श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
శ్రీ సాయి సచ్చరిత 43వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గత అధ్యాయంలో సత్పురుషులైన సాయి సమర్థుని నిర్వాణ వర్ణన జరిగింది. ఇప్పుడు అసంపూర్తిగా మిగిలిపోయిన మిగతా విషయాలను ఇక్కడ పూర్తి చేస్తాను. సాయి అందు అద్భుతమైన ప్రేమ ఉండాలి. దానిని వారే ఉత్పన్నం చేయగల సమర్థులు. హేమడ్ వారి చరణాలకు అంకితమై వారి చరితాన్ని రచిస్తున్నాడు. భక్తి ప్రేమలను వారే ఇచ్చి తమ చరిత్రను మహిమను తామే తెలియచేస్తారు. దానితో వారిని ఆరాధించటానికి శ్రద్ధ కలిగి ప్రపంచమందు విరక్తి జనిస్తుంది. అందువలన కాయ వాచ మనస వారికి నా సహస్ర నమస్కారాలు. వారికి కేవలం అనన్య శరణుజొచ్చటమే తప్ప వారి మహిమను మనసుతో తెలుసుకోలేం. పేరుకొని పోయిన పాపాల మాలిన్యాలను కడుగుకొని అంతఃకరణాన్ని నిర్మలం చేసుకోవడానికి ఇతర సాధనలు నిష్ఫలం. హరిభక్తుల యశస్సును స్మరించుకోవటం మరియు వారి భజన సంకీర్తనలు తప్ప చిత్తశుద్ధికి వేరే సులభ సాధన వెదికినా లభించదు. గత కథానుసంధానాన్ని సంక్షిప్తంగా స్మరించుకొని ఆత్మానందానికి నిలయమైన సాయి కథా వ్యాఖ్యానాన్ని మరల కొనసాగిస్తాను. బాబా విజయదశమి రోజే ఎందుకు ప్రయాణమయ్యారు? తాత్యాబా నెపంతో భవిష్యాన్ని ముందుగానే ఎలా సూచించారు అన్న విషయాలు విపులంగా చెప్పబడ్డాయి. తరువాత శరీరాన్ని విడిచే సమయంలో దాన ధర్మాల పద్ధతి ప్రకారం బాబా లక్ష్మికి దానం చేసిన విషయాలను సమగ్రంగా వర్ణించడమైనది. ఇప్పుడు ఈ అధ్యాయంలో సాయిబాబా తమ శరీరాన్ని విడిచే సమయం సమీపించినప్పుడు శ్రేయస్సుకై బ్రాహ్మణుని ద్వారా రామాయణాన్ని పారాయణ చేయించి శ్రవణం చేసిన విషయం చెప్పబడుతుంది. వారు తమ సమాధి స్థానాన్ని ఎన్నుకోవటం, అకస్మాత్తుగా బాబా ఇటుక పడిపోవటం మొదలగు వారిని శ్రద్ధగా వినండి. ఒకసారి బాబా తమ ప్రాణాలను బ్రహ్మాండంలో లీనం చేసి 3 రోజులు నిశ్చలంగా కూర్చుని ఉండగా ప్రజలు అది వారి సమాధి కాదని మరణమని నిశ్చయించారు. అంతిమ సంస్కారాలకు సిద్ధపడ్డారు కూడా.
అకస్మాత్తుగా బాబా శరీరంలోకి ప్రాణం రాగా ప్రజలు చకితులైన విషయాన్ని కూడా వినండి. ఇప్పుడు మరల సాయి నిర్వాణ కథను శ్రవణం చేయటానికి శ్రోతలు ఇబ్బంది పడతారు. సాయి శరీరాన్ని విసర్జించిన వార్త వినటం ఎవరికీ ఇష్టం ఉండదు. కానీ ఇది సాధు సత్పురుషుని నిర్వాణాన్ని గూర్చిన వర్ణన. ఇది వక్తను శ్రోతలను పావనం చేస్తుంది. ఇది చాలా విస్తరించి పోతుందని భయం. కనుక కొంచెం కొంచెంగా శ్రవణం చేసి సంతృప్తి చెందండి. బాబా శరీరాన్ని త్యజించి పునర్జన్మ లేని ఆత్మానంద ప్రాప్తిని, అక్షయ స్థితిని పొందారు. వారు శరీరం ఉన్నప్పుడు వ్యక్తంగా ఉండి శరీరాన్ని త్యజించాక అవ్యక్తంలో కలిసిపోయారు. ఒక శరీరంలో ఉన్న అవతారానికి స్వస్తి చెప్పి సర్వజీవులలోనూ వ్యక్తమయ్యే స్థితిని పొందారు. ఒకే ప్రదేశమందు ఉండే స్థితిని వదిలి సర్వవ్యాపకత్వాన్ని పొంది సంపూర్ణ సనాతనులై ఆత్మలో విలీనమయ్యారు. సాయిబాబా అందరికీ జీవనం. సాయి సకల జీవులకు ప్రాణం. సాయి లేకుండా గ్రామవాసులు దీనులయ్యారు, దుర్బలులైపోయారు. సాయి శరీరం చేతనారహితమవగానే అందరూ ఒకేలా రోదించారు. ఆబాల వృద్ధులు చింతాక్రాంతులై జీవచ్ఛవాల వలె తయారయ్యారు. ప్రపంచంలో ఉండేవారికి జ్వరం మరియు లౌకిక బాధలు వారి వెంటే ఉంటాయి. కానీ అవి తమ పరిమితిని అతిక్రమించి యోగులను బాధ పెట్టవు. సత్పురుషులు తమ తేజాన్ని ప్రజ్వలింపజేసి తమ శరీరాన్ని దహింపచేస్తారు. బాబా అదేవిధంగా తమ చేతులతో చేశారు. జరగకూడనిది జరిగిపోయింది. సాయి మహారాజు సాయుజ్యాన్ని పొందారు. జనులు చాలా బాధపడ్డారు. మనసులో ఆవేదన పడ్డారు. బాబా దగ్గర నుండి వెళ్ళిపోకుండా ఉంటే ఎంత బాగుండేది. అంతిమ సమయంలో బాబాను చివరిసారిగా కలుసుకోలేకుండా పోయాం. వారి దగ్గరే ఉండి ఉంటే దేనికైనా ఉపయోగపడేవాళ్లం. ఆ సమయానికి బుద్ధి పనిచేయలేదు అని అనేక రకాల ఆలోచనతో ప్రజలు తమలో దుఃఖపడ్డారు. కానీ బాబా అంతఃకరణంలో ఏముందో ఎవరికి తెలుస్తుంది? వారికి శ్వాస పీల్చుకోవటంలో ఆయాసం లేదు, దగ్గు లేదు, గొంతులో ఏ బాధ లేదు, వారి ప్రాణానికి ఏ కష్టం లేదు. ఉల్లాసంగా ప్రయాణమయ్యారు. ఇప్పుడు ఇక ఎక్కడి సాయి దర్శనం, ఎక్కడి సాయి పాద సంవాహనం, ఎక్కడ సాయి పాద ప్రక్షాళనం, ఎక్కడి పాదతీర్థ సేవనం? అంతిమ సమయం సమీపించిందని గ్రహించి బాబా తమ దగ్గరున్న ప్రేమికులైన భక్తులను దూరంగా పంపివేసి వారికి అంత బాధ కలిగించారెందుకు?
అంతిమ సమయంలో ప్రేమికులైన భక్తులంతా తమ దగ్గరుండటం చూచి బాబాకు వారిపై ప్రేమ ఉప్పొంగిందేమో. సాయుధ్య ధామాన్ని చేరుకోవటానికి, ముక్తికి భక్తుల ప్రేమ బంధనం అడ్డు తగులుతుంది. వెంటనే దానిని తుంచకపోతే మనసు వాసనారహితం కాదు. అలా జరగకుండా శరీరాన్ని వదిలితే జీవుడు మరల పుట్టి వెంటనే కొత్త బంధనాలలో చిక్కుకుంటాడు. దానితో అనేక రకాల కోరికలు, ఆశలు మొదలవుతాయి. వీనిని తొలగించటానికి సాధు సత్పురుషులు ఎప్పుడూ సావధానులై ఉంటారు. అట్లే బాబా కూడా లోక వ్యవహారాన్ని కాపాడటానికి నిశ్చయించుకున్నారు. అంతిమ సమయంలో జాగరూకత వహించి ఏకాంతంలో ప్రశాంతంగా ఏ వికల్పాలు లేని మనసును ధ్యేయంలో లీనం చెయ్యాలి. అంతే మతి సాగతి ప్రసిద్ధమైన ఈ నుడిని అందరూ ఎరుగుదురు. దీనిని భగవద్భక్తులు స్వయంగా ఆచరిస్తారు. ఇది లోకాచార పద్ధతి. తమ అవసాన సమయానికి 14 రోజుల ముందు బాబా వజే అను భక్తుణ్ణి రామ విజయాన్ని పఠించటానికి నియమించారు. వజే మసీదులో కూర్చుని గ్రంథ పారాయణను ఆరంభించాడు. బాబా శ్రవణం చేయసాగారు. 8 రోజులు గడిచాయి. ఆపకుండా మరల పారాయణ సాగనివ్వమని బాబా ఆజ్ఞాపించారు. 3 పగళ్ళు 3 రాత్రులు వజే చదువుతూనే ఉన్నాడు. అలా పూర్తిగా 11 రోజులు కూర్చుని చదివి నీరసించిపోయాడు. చదివి చదివి బాగా అలసిపోయాడు. ఆ విధంగా 3 రోజులు గడిచాయి. తరువాత బాబా గ్రంథ పారాయణను సమాప్తి చేయించారు. వజేను అక్కడి నుండి పంపివేసి తాము ప్రశాంతంగా ఉన్నారు. వజేను పంపివేయడానికి కారణం చెప్పమని అడుగుతారు. నాకు తోచిన విధంగా తెలియచేస్తాను, శ్రద్ధగా వినండి. శరీరావసాన సమయం సమీపించినప్పుడు సాధు సజ్జనులు, సత్పురుషులు పురాణాలను, సద్గ్రంథాలను చదివించి శ్రద్ధగా వింటారు. శుకాచార్యులు మహాభాగవతాన్ని 7 రోజులు చెప్పగా పరీక్షిత్ మహారాజు విని సుఖంగా శరీరాన్ని వదిలాడు. భగవంతుని లీలలను శ్రవణం చేస్తూ, భగవంతుని రూపాన్ని కళ్లతో చూస్తూ అంతిమ కాలాన్ని గడిపిన వారు తమ శ్రేయస్సును సాధించుకుంటారు. ఇది లోకాచార పద్ధతి. దీనిని సత్పురుషులు ఎప్పుడూ స్వయంగా ఆచరిస్తారు. వారు ప్రజలకు మార్గదర్శకులుగా అవతరిస్తారు. కనుక వారు ప్రజల మార్గాన్ని వ్యతిరేకించరు. భౌతిక శరీరం పైన ఏ ఆసక్తి లేని వారికి శరీరావసానం శోకావేశాన్ని కలిగించదు. ఇది వారికి సహజం. బ్రహ్మానందంలో సుఖంగా ఉన్నవారికి మాయా మోహాలు ఉంటాయా అని ఇక్కడ శ్రోతలకు సంశయం కలగవచ్చు. అల్లా మాలిక్ అనుసంధానంలో ఆత్మస్వరూపంలో సావధానులై ఉన్నవారికి భక్తులు తమ వద్ద ఉండటం ప్రతిబంధకం ఎలా అయింది? బాబాకు ప్రపంచ వ్యవహారాలు తీరిపోయాయి. పరమార్థం కూడా ఆగిపోయింది. ద్వంద్వ భావాలు నిర్మూలనమయ్యాయి. వారు ఆత్మస్వరూపంలో లీనమైపోయారు. ఇదంతా అక్షరమక్షరం సత్యం. ఇందులో అణుమాత్రం అసత్యం లేదు. కానీ లోక సంరక్షణ కోసం సత్పురుషులు తమ అవతార కార్యాలను చేసి కృతకృత్యులవుతారు. సాధువులు కామక్రోధాది షట్వికారాలు లేనివారు. ఎల్లప్పుడూ అవ్యక్త స్థితి యందు ఉంటారు. భక్తులను ఉద్ధరించటానికి ప్రకటమవుతారు. అట్టి వారికి మరణమెక్కడిది? శరీరం మరియు ఇంద్రియాల సంయోగం జననం. శరీరంతో ఇంద్రియాల వియోగం మరణం. ఈ బంధనం ముడిపడటాన్ని, విడిపోవటాన్ని జనన మరణాలని అంటారు. జననం వెనుకే మరణం అంటిపెట్టుకుని ఉంటుంది. అవి ఒకటి నుండి మరొకటి విడిగా ఉండవు. జీవుని స్వాభావిక లక్షణం మరణం. జీవుని జీవనం అస్వాభావిక లక్షణం. మరణాన్ని చంపి బ్రతికి ఉండేవారు, కాలుని తలను కాళ్లతో అణిచివేసి స్వేచ్ఛగా అవతరించేవారు తమ జనన మరణాలలో బంధింపబడతారా? ఈ రెండు మిథ్యా కల్పనలే. శరీరం నేలపై పడిపోకముందే దానిని కాల్చి బూడిదగా చేసిన వారికి మరణ భయం ఎందుకుంటుంది? వారికి మృత్యువు బూడిద సమానం. మరణం శరీరం యొక్క సహజ ప్రకృతి. మరణం శరీరం యొక్క సుఖస్థితి. జీవితం శరీరం యొక్క వికృతి అని జ్ఞానులు భావిస్తారు. సాయి సమర్థులు ఆనందఘనులు. వారు శరీరం యొక్క జననాన్ని ఎరుగరు. శరీరం అస్తిత్వం యొక్క స్ఫురణ వారికి లేదు. అటువంటి వారి శరీరానికి మరణమెక్కడిది? సాయిబాబా పూర్ణ పరబ్రహ్మ. సాయి సచ్చరిత్ర 43వ అధ్యాయం మొదటి భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।